We want justice. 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 We want justice.
Srikakulam జిల్లాలో ఉన్న నూట తొంభై మూడు వైన్ షాపులు మధ్యలో పనిచేస్తున్న సూపర్వైజర్లు, అదే సేల్స్ మేనేజర్ కూడా ఈరోజు శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్కి వచ్చి కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చారు. అయితే ఎందుకు ఇచ్చారు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నంలో మనతో పాటు ఇక్కడ శ్రీని గారు అయితే ఉన్నారు. ఆయన అడిగి మరి కొంత సమాచారం తెలుసుకుందాం. చెప్పండి, మీరు రేపటి నుంచి విధులకు వెళ్తున్నానని కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చారు. అసలు ఏంటి మీ యొక్క ఉద్దేశం ఏంటి? అంటే రానున్న మీరు ఏం చేయబోతున్నారు?
నా పేరు బత్తిన శ్రీనండి. నేను స్టేట్ యూనియన్ సూపర్వైజర్ సేల్స్మెన్కి మెంబర్గా పనిచేస్తున్నాను. మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ ఐదు సంవత్సరాలు కూడా గవర్నమెంట్ వైన్ షాప్లో సేల్స్మెన్ సూపర్వైజర్గా పనిచేస్తాము. మమ్మల్ని కూడా జేసీ గారు, ఎంఆర్ఓ, ఆర్డీఓ గారు వాక్ ఇంటర్వ్యూ ద్వారా తీసుకోవడం జరిగింది. సూపర్వైజర్కి డిగ్రీ అర్హత, సేల్స్మెన్కి ఇంటర్ అర్హత ద్వారా ఇందులో తీసుకోవడం జరిగింది. మాకు ఉద్యోగ భద్రత కల్పించమనేసి ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుందండి. ఎందువల్లంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేట్ పాలసీ ఇస్తామనేసి కోరుతుండ్రు. మీరు ప్రైవేట్ పాలసీ ఇస్తారా, గవర్నమెంట్ పాలసీ ఉంచుతారా, మాకు ఏమీ అవసరం లేదండి. మాకు కావాల్సింది మొత్తం ఉద్యోగ భద్రతే. మా స్టేట్ మొత్తం పదిహేను వేల మంది ఉన్నాం. ఈ పదిహేను వేల మందికి కూడా విద్యా అర్హత ద్వారా ఏదో ఒక కార్పొరేషన్లో అవుట్ సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ బేసిక్ మీద మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుస్తామండి. మీకు కనబడుతుంది పదిహేను వేల మందే కాదు, ఈ పదిహేను వేల మందికి కుటుంబాలు ఉన్నాయండి. మీరు వచ్చిన తర్వాత రెండు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని అన్నారు. లేవు ఇరవై లక్షల ఉద్యోగాలు ముందుగా రాగానే మమ్మల్ని తొలగిస్తారు. మాతో మా కుటుంబాలు పోతున్నాయండి. కానీ ఇప్పుడు వచ్చిన కూడా ఎటువంటి మాకు ఉద్యోగ భద్రత కల్పించలేదు. మాకు పంతొమ్మిదో తారీఖున ఎండి గారితో చర్చలు జరిగాయండి. మీకు మూడు రోజుల్లో మీకు అనుకూలంగా ఏదో ఒకటి చెప్తాము అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ముప్పై తారీఖు వస్తుందండి. ఇప్పటికి వచ్చిన కూడా మాకు ఎటువంటి సమాచారం లేదండి. మరియు ఈ రోజుతో మా అగ్రిమెంట్ పూర్తవుతుందండి. పూర్తయిన తర్వాత కూడా మాకు పనులు చేయమని సెలవు చేస్తామండి. మేమేం కూలీలమా, లేదు రోజువారీ కూలీలకు పనిచేస్తున్నామా? మేము ఎంత చదివి అందరం కూడా డిగ్రీలు పీజీలు చేసి ఏదో గవర్నమెంట్ దీంట్లో ఉన్నామనేసి ఈ ఐదు సంవత్సరాలు కూడా పనిచేసామండి. మాతో సహా కరోనా టైంలో మా సోదరులు కూడా కోల్పోయారండి. కోల్పోయినా మేము ఎంతో బాధపడినా మేము ప్రభుత్వానికి ఎటువంటి లాస్ కూడా చేయకుండా మేము ఉద్యోగం చేసామండి.
ఈరోజు జిల్లా కలెక్టర్కి మీరు వినతి పత్రం ఇచ్చారు, తగు శాఖ ఎక్సైజ్ శాఖ మీకు సిఫార్సు చేశారు. వాళ్ళతో మీరు మాట్లాడారు, అసలు మీకేం చెప్పారు? రేపటి నుంచి విధుల్లోకి వెళ్ళమన్నారా లేకపోతే మీరు ఆగిపోతున్నారా?
మా ఈసీ గారికి కలవడం జరిగిందని ఆయన కూడా సార్ ఈ రోజుతో మా అగ్రిమెంట్ అయిపోతుంది, రేపు నుంచి జిల్లాలో ఉన్న నూట తొంభై మూడు షాపులో పనిచేస్తున్నటువంటి సూపర్వైజర్లు అండ్ సేల్స్ మెన్ కూడా విధులకి రేపటి నుంచి హాజరు అవ్వట్లేదు. మేము హాజరవ్వాలంటే మాకు ఉద్యోగ భద్రత గురించి చెప్పడము, లేదా మీకు ఇన్ని రోజులు పొగిడించామనేసి గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వస్తే కానీ మేము విధులకు హాజరమ్ము. మేము రేపటి నుంచి జిల్లాలో ఉన్న నూట తొంభై మూడు షాపులు కూడా విధులకి బహిష్కరిస్తున్నాము. ఇది నా ఒక్క మాట కాదు, దీంతో స్టేట్ మొత్తము కూడా స్టేట్ మొత్తం ఉన్న షాపులు కూడా విధులకు బహిష్కరించడం జరుగుతుంది.
ఇది మొత్తంగా చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైన్ షాపులన్నీ కూడా రేపటి నుంచి అయితే విధులకు బహిష్కరిస్తూ మేము నిరసన తెలియజేస్తాం. ఖచ్చితంగా మాకు ప్రభుత్వ ప్రభుత్వం దిగొచ్చి మా యొక్క ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసే పరిస్థితి అయితే తీసుకురాకూడదంటూ చెప్తున్నారు. అయితే ఉద్యోగ భద్రత కల్పిస్తూ గతంలో కూడా లోకేష్ వైజాగ్ పర్యటనలోకి వచ్చినప్పుడు కూడా మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తామంటూ కూడా హామీ ఇచ్చారు. హామీని నెరవేర్చుకోవాలంటూ కూడా వీళ్ళంతా చెప్తున్న పరిస్థితి. అయితే కలెక్టర్గా అయితే వినతి పత్రం ఇచ్చారు. దానికి తగు శాఖలకైతే ఫిర్యాదు చేసినప్పుడు కూడా రేపు వాళ్ళు ఆల్టర్నేట్గా వైన్ షాపులకి సంబంధించిన సిబ్బందిని ఒక పక్క తయారు చేస్తున్నప్పుడు కూడా వీళ్ళంతా కూడా ఖచ్చితంగా మేము దాన్ని తెరవనివ్వమంటూ కూడా వీళ్ళు ముక్తకంఠంతో చెప్తున్న పరిస్థితి. రేపు నుంచి అయితే ప్రభుత్వ మద్యం షాపుల్లో అంతా కూడా కార్మికులంతా కూడా విధులను బహిష్కరిస్తున్నారని తేట తెల్లదమైందని చెప్పొచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఇప్పుడు జన ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, Srikakulam.